నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో వివిధ విద్యార్థి సంఘంలో పనిచేసిన నాయకులు ఆర్ఎస్యు విద్యార్థి సంఘంలోకి చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్ఎస్యు జాతీయ అధ్యక్షుడు వెలుతుర్ల రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యారంగ సమస్యలు పరిష్కారం కోసం విద్యార్థులందరూ ఐక్యంగా చేయి చేయి కలిపి పోరాడాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ విద్యార్థుల మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని, విడుదల చేయకపోతే విద్యార్థులు పోషకాహారం అందంగా అనేక రూపాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. నాణ్యమైన ఆహారం అందకపోవడం వలన విద్యార్థులు హాస్టల్ నుంచి ఇంటికి వెళ్లి మళ్లీ తిరిగి హాస్టల్కు రాకుండా చదువుకు దూరం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి నాయకులు సుకుమార్, సంతోష్, సిసింద్రి, సోను, చక్రి, శివ, శంకర్, అశ్విన్, చిన్ని తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిగత ఆలోచనల కోసం మాట్లాడుతున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం మాట్లాడడం లేదు. ఇది దీనివల్ల మళ్ళీ ఇంకొక 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, ఇంకొక 40 ఏళ్ళు ఎన్నికిపోతుంది, అంతే తప్ప అభివృద్ధి జరగదు. కాబట్టి రాజకీయాలను పక్కన పెట్టి, పార్టీలను పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసము ఈరోజు అన్ని పార్టీల్లో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు విభజన హామీల సాధన కోసం ఢిల్లీ పార్లమెంటు వేదికగా కేంద్రంతో కొట్లాడి నిధులు తీసుకురావాలా, విభజన హామీల అమలుకు కృషి చేయాలని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఈరోజు నెల్లూరు జిల్లాలో వివిధ విద్యార్థి సంఘాల నుంచి నాయకులు చేరిన సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, పార్లమెంటు సభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.
అందరూ కూడా వాళ్ళ వ్యక్తిగత ఆలోచనల కోసం మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్రంలో ఈరోజు అన్ని జరగాల్సిన దానికంటే కూడా ఇంతవరకు సుఖం కూడా, ఎందుకంటే 1/4 అంటే ఇప్పటికీ ఒక పార్ట్ కూడా అయిపోయిన పరిస్థితి. అంటే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వచ్చిన ప్రభుత్వము విద్యార్థుల సమస్యలపైన దృష్టి పెట్టాలా, ప్రభుత్వ విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి మేము రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్గా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అట్లాగే ఈరోజు విశాఖ ఉక్కు పరిశ్రమలో చాలామంది ఉద్యోగులను తొలగించారు. మేము గతంలో కూడా చెప్పాము, విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకము. ఎందుకంటే ఎంతోమంది త్యాగం చేసి ఈరోజు విశాఖ ఉక్కు పరిశ్రమ రావడానికి ఎంతోమంది త్యాగం చేస్తేనే ఈరోజు విశాఖలో ఉక్కు పరిశ్రమ ఏర్పడింది. అలాంటి ఎంతోమంది త్యాగం చేసిన విశాఖ ఉక్కు పరిశ్రమ ఈరోజు ప్రైవేటీకరణ జరిగితే మాత్రము ఎంతోమంది ఈరోజు నష్టపోవడానికి అవకాశం ఉంది. ఎన్నికలకు ముందు అన్ని రాజకీయ పార్టీ కూడా ఈరోజు విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ జరగడం లేదు, ఈరోజు ప్రభుత్వ రంగం సంస్థగానే కొనసాగుతుందని చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళా అక్కడ పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలగించారు. అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల వివక్ష చూపుతా ఉందనడానికి అది ఒక పెద్ద ఉదాహరణ. కాబట్టి ఇది పద్ధతి కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అన్ని విధాలుగా ఆర్థికంగా వెనకబడి ఉంది. అంటే కొత్త రాజధాని, ఈరోజు రాజధాని అభివృద్ధికి నిధులు లేవు. ఇప్పుడు ప్రతి నెల ఈరోజు జీతాలు ఇవ్వడానికి కూడా ఎక్కడికెక్కడ అప్పు చేసి తెచ్చుకునే పరిస్థితులు ఉన్నప్పుడు, లోటు బడ్జెట్ ఉన్నప్పుడు ఆ లోటు బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వము కావాల్సిన నిధులు కేటాయించాలి. కాబట్టి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈరోజు కొత్త సంస్థలు రాకపోగా ఉన్న సంస్థలు తీసేయాలన్న ఆలోచన విరమించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక రెండవది డిఎస్సి. ఈరోజు ఇప్పటికే డిఎస్సి మేము మెగా డిఎస్సి అని చెప్పి ప్రకటించారు, సంతోషం, మేము కాదన్నా. అయితే మెగా డిఎస్సి అమలయ్యే లోపు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చాలా పాఠశాలలు చాలా సబ్జెక్టులకు టీచర్లు లేరు. వాలంటీర్ సిస్టమ్ ద్వారా అయినా సరే ఆ పాఠశాలల్లో, ఎందుకంటే చదువులు ఈరోజు అన్ని సబ్జెక్టులకు ఉపాధ్యాయులు కంపల్సరీ ఉండాలి. ఈరోజు వాలంటీర్ సిస్టమ్ను అమలు చేసి పిల్లల చదువులు సక్రమంగా అమలయ్యేలాగా చూడాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిగా ఏ పార్టీ పరిపాలన ఉన్నా ఆ పార్టీ ఆ కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటాము. సరే, సంతోషమే, మేము కాదల్లా. అయితే అనుకూలంగా ఉన్న క్రమంలో విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలను ఎందుకు మీరు ప్రస్తావించలేకపోతున్నారు? ఆ ప్రస్తావించే క్రమంలో ఆ హామీలు ఎందుకు మీరు మనం రాబట్టుకోలేకపోతున్నాం అనేది ఒకసారి అధికారంలో ఉన్నటువంటి ఎవరున్నా అధికారంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలంటే విభజన హామీల అమలుకు ఏదైనా చేయగలిగితే 100% ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఈరోజు విభజన చట్టంలో అంశాల కోసం పార్లమెంటు వేదిక.
Audio Jungle.